Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంట్రా బాబు ఇన్ని ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? లేదండి, ఊరికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో మనం సర్దుకునేటప్పుడు ఇవన్నీ తీసేసుకొని నీట్గా ఎలా సర్దుకోవాలి, నేను ఎలా సర్దుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. మనం ఊరికి వెళ్తున్నప్పుడు మనకి ఏమైతే కాస్మెటిక్స్ కావాలో అవన్నీ తీసుకువెళ్తాం. అలాగే జ్యువెలరీస్, ఇంకా నెయిల్ పాలిష్లని, ఇక క్రీమ్స్ అని, ఇలా ఫేషియల్స్ క్రీమ్స్ అని ఇలా తీసుకువెళ్తూ ఉంటాం కదండి. నేనైతే క్రీమ్స్ యూస్ చేయను. సో అందువల్ల నేను ఏం యూస్ చేసుకుంటామో నాకు పాపకి అవి మాత్రము ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఒక బాక్స్ తీసుకున్నాను. ఫస్ట్ మనకి ప్లాస్టిక్ బాక్స్ ఖాళీగా ఉంటాయి కదండి, అవి తీసుకోవచ్చు, లేదా చాక్లెట్స్కి వచ్చిన బాక్స్ని ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఈ బాక్స్లో నెయిల్ పాలిష్లు, ఇంకా ఐలైనరు, లిప్ లైనరు, ఇక stick pains, ఇక లిప్స్టిక్ ప్లక్కరు, ఇలా ఈ బాక్స్లో ఏం పెట్టుకోవాలి అనుకునేది మనం డిసైడ్ అయ్యి అవి మాత్రమే ఒక బాక్స్లో పెట్టుకోవాలి. safety pins, స్టిక్కర్స్ ఇలా పెట్టుకోవటం వల్ల మనం ఎత్తుక్కోకుండా ఇవన్నీ దీంట్లో ఉన్నాయి అన్నట్లు గుర్తుంటుంది. అప్పుడు పర్టికులర్గా దాన్ని తీసుకొని మనము యూస్ చేసుకొని మళ్ళీ దాంట్లో పెట్టుకుంటాము. ఇక క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇలా ఫస్ట్ సెట్ చేసేసుకున్నాను. తర్వాత జ్యువెలరీస్, ఇయర్ రింగ్స్, ఏ క్రీమ్స్ యూస్ చేస్తుంటే అవన్నీ ఒక దాంట్లో అట్లా సెట్ చేసుకున్నామంటే మనకు మంచిగా గుర్తుంటుందండి. నేనైతే ఈ బాక్స్లో ఇంతవరకే పెట్టేసుకొని ఆ బాక్స్ని అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత జ్యువెలరీస్ చూద్దామండి. ఈ జ్యువెలరీస్కి విడిగా బాక్స్ కానీ లేదా ఏదన్నా zip bags కానీ ఇలాంటివి తెచ్చుకొని వాటిలో పెట్టుకున్న నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, జిప్ బ్యాగ్లో నేనైతే ఆ పౌచ్లో బ్యాంగిల్స్ వేసుకున్నానండి. ఇక ఈ పౌచ్ తీసుకున్నట్లయితే దీనిలో జ్యువెలరీస్ సెట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కవర్ తీసుకొని దానిలో జ్యువెలరీస్ అంటే ఆ కవర్లో మనం ఏమేమి జ్యువెలరీస్ వేసుకోవాలి అనుకుంటామో వాటిని నీట్గా ప్యాక్ చేసుకోవాలన్నమాట. పిల్లలకి వేస్తూ ఉంటాం కదండి, అవన్నీ నీట్గా చక్కగా ప్యాక్ చేసుకుంటే అవసరమైనప్పుడు మనకి మంచిగా యూజ్ అవుతాయి. వెతుక్కోకుండా ఇప్పుడు సడన్గా కావాలి అనుకుంటే అరే పలానా దాంట్లో ఉంది అని చెప్పేసి తెచ్చేసుకుంటాం. అలా కాకుండా అన్నీ ఒకే దగ్గర కలిపేసి చిందరవందరగా వేసుకుంటే ఎక్కడుందో తెలియక అన్నీ పీకేస్తాం అనమాట. సో ఈ విధంగా నేనైతే సపరేట్ సపరేట్గా పెట్టుకుంటున్నాను. ఇలా కవర్లో పెట్టేసుకొని దాన్ని ఈ జిప్ బ్యాగ్లో వేసుకున్నాను అనమాట ఫస్ట్. తర్వాత ఇంకా ముక్కుకు పెట్టుకునేది, ఇక ఇవన్నీ ఇయర్ రింగ్స్ అనమాట సెట్ చేసుకుంటున్నాను. వీటికి ప్యాకింగ్ ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇట్లానే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ మొత్తం ఈ విధంగా నీట్గా సర్ది పెట్టేసుకోవాలి. మనకి ఏం కావాలి అనేది ముందే చూసుకొని తర్వాత సర్దేసుకోవటమే. ఇక్కడ చూసినట్లయితే నేను దండలు ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఈ పౌచ్లో పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఈ దండ కూడా పెడుతున్నానండి. ఇది పూసల దండ అనమాట. దీన్ని కూడా దాంట్లోనే పెట్టుకుంటున్నాను. పెట్టేసుకొని జిప్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక సెట్ లాగా ఉంటుంది. తర్వాత బ్యాంగిల్స్ కూడా ఇలా జిప్ బ్యాగ్లో పెట్టుకున్నాం కదండి. నెక్స్ట్ ఇంకా జ్యువెలరీస్కి బాక్సులు అలా వస్తాయి కదా, అవి వేస్ట్గా పడేసుకోకుండా ఈ విధంగా ఉంచుకున్నట్లయితే జ్యువెలరీ పెట్టుకునేందుకు యూస్ చేసుకోవచ్చు అనమాట.
నేనైతే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.